ప్రేమంటే ఏమిటాంటే Part 22 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దేవానంద్ చిత్రంగా చూస్తూ ఉన్నాడు. తనకు ఆకలి వేసినా, తనకు నీరసంగా ఉన్నా కూడా ముందు తన భార్య తినాలి, ఆమె ఆరోగ్యంగా ఉండాలి అని ఆలోచిస్తున్న ఆ పెద్దాయన చేస్తున్న పనికి ఆశ్చర్యం కలిగింది. మీరు ఇలా ఎందుకున్నారు? మీ ఇల్లు ఎక్కడా? అన్నాడు దేవానంద్. భగవంతుడు ఇల్లు అనేది ఒకటి ఇస్తాడు అని మనకు అన్నమాట నిజమే. అయినప్పటికీ ఆ భగవంతుడే నిలుపుకోలేకపోయాడు తనకంటూ ఒక ఇల్లు. మరి మనకంటూ ఇల్లు చివరిదాకా ఉంటుందని అనుకుంటే ఎలా అని చెబుతున్న పెద్దాయన మాటలు చిత్రంగా అనిపించాయి. అవును బాబు, నాలాంటి మధ్యతరగతి ఇంట్లో పుట్టిన మనిషి పుట్టినప్పటి నుండి పోయే వరకు ఎన్ని ఇల్లో మారుతారు. కానీ మన శరీరంలో జీవుడు ఉంటుంది చూసావా? దానికి మన దేహమే ఇల్లు. అది వెళ్ళిపోతుంది. అది రకరకాల ఇళ్లలోకి ప్రవేశించదు. మన దేహం అనే దేవాలయం అడ్డు పెట్టుకొని ఉంటుంది. అది వెళ్ళిన మరుక్షణం మనమే ఉండము. నిజమైన ఇల్లు అంటే మన శరీరమే కదా అంటున్న ఆ పెద్దాయన మాటల్లోని లోతైన అర్థాలను అర్థం చేసుకుంటున్నాడు దేవానంద్. అంటే నీకు పిల్లలు లేరా పెద్దాయన అన్నాడు దేవానంద్. పుట్టిన వాళ్ళు మన బిడ్డలు అని ప్రేమగా పెంచుకుంటాం. కానీ నిజంగా వాళ్ళు మన బిడ్డలా కాదా అన్నది కాలానుగుణంగా తెలుస్తుంది. జన్మనిచ్చిన తల్లిదండ్రులను రక్షించాలా శిక్షించాలా అన్న సంస్కారాన్ని తల్లిదండ్రులుగా మనమే నేర్పిస్తాం. చుట్టూ ఉన్న సమాజం నేర్పిస్తుంది. వారికి ఏది నచ్చితే అదే మన జీవితం అని చెప్తుంది. ఆ పెద్దాయన మాటలకు పెద్దావిడ అలాగే చూస్తుంది ఒక రకమైన బాధగా. నేనేమీ నీ బిడ్డల మీద చెప్పడం లేదు అంటున్న వారిద్దరి మాటలు వింటూ తల్లిదండ్రులను చూడకుండా వారిని రోడ్డు పాలు చేసిన బిడ్డల మీద కూడా ఒక మాట చెప్పకుండా ఎంతో కష్టంలో చేతిలో చిల్లి గవ్వ లేకుండా రోడ్డు మీద ప్రయాణిస్తూ ఎక్కడ దొరికితే అక్కడ మంచినీళ్ళు తాగుతూ దొరికిన ఆహారాన్ని తీసుకుంటూ దొరకనప్పుడు పస్తుంటూ ఆ తీసుకునే ఆహారం కూడా తనకు తోడుగా నిలిచిన భార్యకు అందించి ముందుగా ఆమె రక్షించుకోవాలి అన్న తపన ఆ పెద్దాయనలో చూసిన దేవానంద్కి జీవితంలో ఏదో ఒక సత్యం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. తన భార్య తిన్న తర్వాత అలాగే మంచినీళ్లు తాగిస్తున్న ఆ పెద్దాయన వైపు చూసిన దేవానంద్, ఇప్పుడు నీకు ఆకలి వేస్తుందా అన్నాడు. దానికి బాగుంటే చాలు బాబు, నన్ను భగవంతుడిలా చూసుకుంటుంది. అందుకే దాన్ని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెబుతున్న పెద్దాయన మాటల్లోని అక్షర సత్యాలను విని అతని ముఖంలోని భావాలను చూసిన దేవానంద్ భార్యాభర్తల బంధం అంటే ఇంత గొప్పదా, ఇంత విలువైనదా?
బాధ్యత కలిగినదా? స్వార్థం అనేది మచ్చుకైనా లేని ఆ ఆది దంపతుల వైపు చూసి అంతవరకు తన తల్లిదండ్రులు బోధించిన జ్ఞానం గాని, తన అక్క చెప్పిన మంచి మాటల కన్నా కూడా కళ్ళ ముందు కనిపిస్తున్న ఆ సత్యం చాలా గొప్పగా కనిపించింది దేవానంద్కి. దేవానంద్ కళ్ళల్లోని ఆ బాధను చూసిన సూర్య కొద్ది కొద్దిగా ప్రపంచ జ్ఞానం తెలుసుకుంటున్నారు. చిన్న బాబు గారు అని మురుసుకుంటూ ఉన్నాడు. అలాగే పక్కకు వెళ్ళి జరిగిన ప్రతి విషయాన్ని కూడా తమ పెద్దయ్య శ్రీకర్ణ గారికి తెలియజేస్తున్నారు. సూర్య ఒక పక్క శివ, అవును తమను రక్షించి పాలించే రాజు తమ యజమాని. ఆయన మనసు ఆందోళనగా ఉంటే ఆయన రక్షణలో ఉన్న ఏ కుటుంబము బాగుండదు. అందుకే ప్రతి విషయాన్ని కూడా బాధ్యతగా యజమానికి తెలియజేస్తూ ఉన్నారు. మీరిద్దరూ ఇక్కడ దగ్గరలోనే ఉన్న ఒక ఆశ్రమానికి వెళ్ళొచ్చు కదా అంటున్న సూర్య మాటలకు, వెళ్ళాలి బాబు, వాహనం అంటూ లేదు. ఇప్పుడేగా వాహనానికి ఇంధనాలు ఇచ్చారు. ఇక మొదలు పెడతాం మా ప్రయాణం అంటూ నవ్వుతున్న పెద్దాయన మాటలకు, ఓహో, వారి శరీరమే వారికి ఒక వాహనం అని చెబుతున్నారు తప్ప మమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళమని కూడా అడగడం లేదు. ఇంత ఆత్మస్థైర్యం, ఎంత ఆత్మవిజ్ఞానం! మనసు చలించినట్లు వ్యసనాల దారి వైపు తిరుగుతూ అనుకున్నది చేస్తూ నేను చెప్పిందే వేదం, నేను చేసిందే న్యాయం అనుకునే మూర్ఖత్వంతో మూర్తి భవించిన దేవానంద్ మనసుకు ఆ పెద్దాయన మాటలు అమృతాల ముళ్ళను జ్ఞానమైన సుగంధాలతో అతని మనసును గుచ్చుతూ ఉన్నాయి. వాళ్ళిద్దరినీ కూడా తమ వాహనంలో ఎక్కించుకొని ఆశ్రమంలో దింపి వారిని జాగ్రత్తగా చూడమని ఆశ్రమం వారికి కొంత డబ్బిచ్చి బయలుదేరారు దేవానంద్ వాళ్ళు. శ్రీకర్ణ గారు, లక్ష్మీ ప్రసన్న గారు అలా కూర్చొనున్నారు. ఇబ్బందులు ఏమీ ఉండవు కదా, ఎక్కడికి ప్రయాణిస్తున్నాడో, వెళ్ళిన ప్రదేశం ఎలా ఉంటుందో, ఏదైనా ఆపద కలుగుతుందేమో, ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటున్న లక్ష్మీ ప్రసన్న గారి వైపు చూస్తూ, లేదు లక్ష్మి, ఇన్నాళ్ళు వాడికి తెలిసిన జ్ఞానం వేరు, ఇప్పుడు ప్రపంచ జ్ఞానాన్ని తెలుసుకోవడానికి అడుగులు వేస్తున్నాడు. ఇక ఒక ఇంత బాధ కలిగిన ప్రపంచంలోని విషయాన్ని అసలు తెలుసుకోవాల్సిన జ్ఞానాన్ని ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాడు. నాకు సూర్య చెబుతున్నాడు, జరిగిన విషయాలు మంచికే జరుగుతున్నాయి. మరి ఏమీ ఇబ్బందిగా ఆలోచించవద్దు. నిజానికి మనం ఎక్కడో ఇతర దేశాల్లో కొడుకు గొప్పగా ఉన్నాడని గొప్పగా చెప్పుకొని మురిసిపోయామే కానీ వాడి మనసులో జ్ఞానం ఎంతవరకు ఎదుగుతుంది అన్న ఆలోచన మనకు లేదు. వాడి ఇష్టానికి విలువ ఇచ్చామే కానీ చుట్టూ ఉన్న ప్రపంచంలోని జ్ఞానాన్ని వాడికి తెలియజేయలేకపోయాం. చెప్పినా వినిపించుకోని తత్వమున్న బిడ్డకు నయానా భయానా కాక సమాజంలోని ప్రతి విషయాన్ని కళ్ళకు కట్టినట్లు చూపించి నిజాన్ని తెలియజేసే విజ్ఞానాన్ని మనం అందించలేకపోయాం. కానీ ఇప్పుడు పరిస్థితులు గమనించే వైపు అడుగులు వేస్తున్నాడు దేవానంద్. అంటే చుట్టూ జరిగిన విషయంలోని తన స్వార్థమైన ఆలోచనలను వదిలి తను చేసిన తప్పులను కూడా తెలుసుకునే వైపు అడుగులు వేస్తున్నాడు. అంతా మంచే జరుగుతుంది అని చెబుతున్న భర్త వైపు భర్త మాటలు వింటూ ధైర్యంగా చూస్తుంది లక్ష్మీ ప్రసన్న. దమయంతి ఆలోచిస్తోంది. పుట్టింటికి తమ్ముడిని చూడాలని వస్తే తమ్ముడిలోని విషయాలు బయటకు వచ్చి అతనిలోని మూర్ఖత్వం, మొండితనం, చేసిన తప్పులు అన్నీ గమనించి తను అన్నీ చెప్పగలిగింది. కానీ ఇంత జ్ఞానం తనకు మాత్రం ఎలా వచ్చింది? తన జీవితంలోని భరించలేని బాధలే తనకు ఇంత జ్ఞానాన్ని నేర్పించాయి. అమ్మ, నాన్న, తమ్ముడు ముచ్చటైన కుటుంబంలో ప్రేమగా, అనురాగంగా ఏ లోటు లేకుండా పెరిగిన తనకు అత్తగారింటిలోని విషయాల వల్లే ఇప్పుడు ఇంత జ్ఞానం కలిగింది. భరించలేని బాధలే కావచ్చు, సహించలేని ఇబ్బందులే కావచ్చు. కానీ అవన్నీ భరిస్తూ సాంప్రదాయాలను గౌరవిస్తూ పెద్దల జీవితం తెలుసుకోవడంతో మనిషి ఎంత ముందుకు వెళ్ళినా ఆ దారి ఒక వ్యర్థ. జరుగుతున్న ప్రతి విషయంలోని ఇబ్బందులను కూడా సహిస్తూ, భరిస్తూ మనసును ఎప్పటికప్పుడు మంచి విషయాలతో చెడుని తరుముతూ ప్రక్షాళన చేసుకుంటూ చూసిన చెడుని అనుభవిస్తున్న బాధలను జయించాలి, నేను గెలవాలి అన్న తత్వంతో ఆలోచించి మంచిని వదలకుండా నడిచిన తన అడుగులు జ్ఞాన వెలుగుల వైపే నడిచాయి. జరిగిపోయిన గతం తాలూకు గుర్తులు కళ్ళ ముందుకు వచ్చాయి దమయంతికి. అంగరంగ వైభవంగా తన వివాహం జరిగింది. కొన్ని కారణాల వల్ల తనకు మొదటి రాత్రి చేయడం ఆలస్యమైంది. ఆ విషయం పట్ల అంత ఆసక్తి తనకేమీ లేదు. తన పుట్టింటిని వదిలి వెళ్ళడం అప్పుడు తనకిష్టం లేదు. మగపెళ్లి వారికి వారి కుటుంబానికి ఏదో మైలు వచ్చింది. అందుకే దమయంతిని కాపురానికి తీసుకెళ్లడానికి ఆలస్యమైందని తన అత్తమామల కబురు చేసినప్పుడు ఆ వయసులో ఆనందపడింది. మరికొన్నాళ్ళు పుట్టింట్లో ఆనందంగా ఉండాలనుకుంది. అప్పటి వరకు మొదటి రాత్రి కూడా జరగలేదు. తనకు పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చిన వ్యక్తి తనకు నచ్చడం లేదు అని తన తల్లిదండ్రులు తనని ప్రశ్నించినప్పుడు తన మనసు చిత్రంగా ఆలోచించింది. ఎందుకో ఆ వ్యక్తి తనకు నచ్చినట్లు అనిపించలేదు. చూడగానే అతని కళ్ళు చూస్తుంటే ఏదో భయం అనిపించింది. ఇంకాస్త పొడుగ్గా ఉంటే బాగుండేమో అనిపించింది. తను కోరుకునే మనిషి ఇలా కాదు, ఇంకోలా ఉన్నాడు కదా. కానీ ఇప్పుడు అతను తను నచ్చిందని చెప్పాడట. తమ కుటుంబం వాళ్ళు, అంత పెద్ద కుటుంబం వాళ్ళు తమ సంబంధాన్ని ఒప్పుకొని దమయంతి నచ్చిందని చెప్పడంలో నాన్న అమ్మల ముఖాల్లోని ఆనందాన్ని గమనించిన దమయంతి నచ్చాడు అని చెప్పేసింది. అదేదో ఒక వస్తువు లేక ఒక తినే పదార్థమా నచ్చుతుందా లేదా అని రుచి చూసి చెప్పడానికి కళ్ళతో ఆడుకునే వస్తువులాగా చేతుల్లో తీసుకుని ఎప్పుడూ నా దగ్గరే ఉంటుంది కదా అన్న అధికారంతో చెప్పడానికి. పెళ్లి చూపులు జరిగి పెళ్లి కుదిరిన రోజు ఆ రోజు రాత్రి దమయంతి ఆలోచనలో ఎన్నో చిత్రమైన ఆలోచనలు. అసలు ఒక ఆడపిల్లకి పెళ్లి చేయాలి అని ఈ విధంగా పెళ్లి చూపులు ఏర్పాటు చేయడం, అంతలోనే వారికి మనం నచ్చితే అది గొప్పగా అనుకోవడం, పేరుకు మాత్రమే ఆడపిల్లలకు నచ్చిందా అని అడగడం, లోతైన మాటలు ఎవరు అడగలేరు. లోతుగా ఉన్న ఆడపిల్ల మనసులోని భావాలు ఎవరూ చదవలేరు. తను ఎవరిని ప్రేమించలేదు. కానీ తన మనసుకు ఎందుకో మొదటగా చూసినప్పుడు తన భర్త నచ్చలేదు. ఆ వచ్చిన వ్యక్తిలోని విషయాలను గ్రహిస్తున్నప్పుడు తన మనసు ఎన్ని ఆలోచనలు చేస్తుందో తెలియకుండానే పెద్దలు చెప్పిన మాట వినాలి, సాంప్రదాయాలను గౌరవించాలి అన్నట్లు తన పద్ధతి పూర్తిగా ఉంటుంది. కానీ మనసులో వచ్చిన ఆలోచన చెబితే తప్పుగా ఉంటుంది. అలా అని పెళ్లి చూపులు మరల మరల జరుగుతూ మరొకరు ఇంకొకరు చూస్తూ ఉంటే తనకు వారు నచ్చారు అని చెప్పగలుగుతుందా? అంతమంది రావడం, వారి ముందుకు తను కూర్చోవడం, కూర్చొని వారికి నచ్చానో లేదో అని పెళ్లి చూపులు కార్యక్రమాలు జరిపించడం కరెక్టా? కాదు అనిపిస్తుంది దమయంతికి ఎప్పుడు. పోనీలే భగవంతుడు ఇదే రాశాడేమో, సరే పెళ్లి చేసుకుందామనుకుంది. అంతేకాని ఆమె మనసుకు పెళ్లి చూపుల్లో చూసిన అబ్బాయి నచ్చలేదు. పెళ్లి చేసుకోవాలి అన్న ఆశ కలగలేదు. అది ముమ్మాటికి నిజం. అలా అత్తగారింటి దగ్గరకు వెళ్ళడానికి దమయంతికి సమయం పట్టింది. ఏదో ఒక అడ్డంకి వస్తూ ఉంది. లక్ష్మీ ప్రసన్న గారు అప్పుడు బాధపడుతూ ఉండేవారు. అసలు అమ్మాయికి ముహూర్తం పెట్టినప్పుడే మొదటి కార్యం చేసేస్తే ఈ గోలుండేది కాదు. అలా జరగకపోతే ఏదో ఒక అడ్డంకులు వస్తూనే ఉంటాయి అంటారు పెద్దలు. ఆ విధంగానే వస్తున్నాయి. ముందుగా వారి కుటుంబానికి మైలు వచ్చింది. ఆ తర్వాత తమ కుటుంబాలలో ఇబ్బందులు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ అబ్బాయికి ఏదో ఆరోగ్యం బాగాలేదు అని చెప్తున్నారు. ఏమిటండి ఇది అని అంటున్న భార్య వైపు చూసి శ్రీకర్ణ గారు, నిజమే, జరిగినవన్నీ నిజమే. వాళ్ళు చెప్పినంత మాత్రాన నిన్ను నమ్మి ఊరుకోలేదు లక్ష్మి. అన్నీ తెలుసుకున్నాను. వారు చెప్పిన ప్రతి మాట నిజమే అన్నారు శ్రీకర్ణ గారు. పెళ్లి కూతుర్ని చేసినప్పుడు అందరూ ఎంతో అందంగా ఉంది అంటున్నారు. కానీ మనసుకు ఏదో రకంగా అనిపించింది. ఒక పండగ చేసుకున్నట్లు, రాముల వారి కళ్యాణం జరిపినట్లు, అమ్మవారి ఉత్సవాలు చేసినట్లు, ఇంకేదో పొలిమేర దేవతల ఉత్సవాలు చేసినట్లుగా తనకు కూడా శిల్పంలా మారిపోయిన మనసుకి ముడివేస్తున్నారు తప్ప తన మనసుకు ఏ ఆనందం కలగడం లేదు. ఎందుకని? అద్దంలో తన రూపం అందంగా కనిపించడం లేదు. వెక్కిరిస్తున్నట్లు కనిపిస్తుంది. మనసులో ఒక మాట, పైకి ఒక మాట అన్నట్లుగా నిజం చెప్పలేకపోయావుగా దమయంతి, నీకు అబ్బాయి నచ్చలేదు కదూ అంటూ వెక్కిరించింది ఆమె మనసు. అప్పుడే పరుగున వచ్చిన దేవానంద్, అబ్బా నువ్వు వెళ్ళిపోతున్నావు కదా అక్క, ఇప్పుడు హ్యాపీ నాకు. లేకపోతే ప్రతి విషయాలు చదువుకున్నావా, వర్క్ చేసావా, ఏం చేసావు, గొడవలు పెట్టుకోకూడదు, వేరే వాళ్ళ తోటలో కాయలు కోయకూడదు, ఇటువంటివన్నీ చెబుతూ ఉంటావుగా. ఇప్పుడు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతున్నావు, నేను హ్యాపీ అంటూ వెళ్ళిపోయిన దేవానంద్ వైపు చూసి అప్పుడు నవ్వింది దమయంతి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.